Welcome to BhanuRaj vlogs. ఈ వీడియోలో మనం ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కదండి, సో హాలిడేస్ కూడా వచ్చేసినాయి పిల్లలకి, ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మనకి APSRTC అనేది మంచి ఒక టూర్ ప్యాకేజ్ అనేది పెట్టిందండి. సో ఈ టూర్ ప్యాకేజ్లో ఏంటంటే మనకి ఊటీతో కలిపి రామేశ్వరం కూడా ఉంటుంది. సో ఇందులో ఏంటంటే మనకి పదమూడు క్షేత్రాలు అనేది ఇందులో కవర్ చేయడం అనేది జరుగుతుందండి. సో దాని డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, చూడండి. అయితే తొమ్మిది రోజుల పాటు సాగే ఈ యాత్రలో పదమూడు ప్రముఖ క్షేత్రాల దర్శనం ఉండనుంది. శ్రీరంగంతో పాటు అరుణాచలం, మదురై, రామేశ్వరం వంటి ప్రముఖ ఆలయాలను ఈ ప్యాకేజీలో చేర్చారు. వేసవి సెలవులు ప్రారంభం అవుతున్న వేళ ఆర్టీసీ ఈ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. ధరలు కూడా వెల్లడించింది. రాజమహేంద్రవరం నుంచి APSRTC తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రాల సందర్శన కోసం ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. అరుణాచలం రామేశ్వరం యాత్ర పేరుతో ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసింది. తొమ్మిది రోజుల పాటు ఈ యాత్ర కొనసాగనుంది. పదమూడు పుణ్యక్షేత్రాలు ఈ టూర్లో దర్శించుకునే అవకాశం కల్పించింది. రాజమండ్రి డిపో నుంచి ఈ నెల అంటే మార్చ్ పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి బస్సు బయలుదేరేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ యాత్రకు టికెట్ ఛార్జ్ ఒక్కొక్కరికి పదివేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. టికెట్ బుకింగ్ ఇప్పటికే ప్రారంభమైనట్లు వెల్లడించారు. నలుగురు కంటే ఎక్కువ మంది వీలుగా ఉంటే బుక్ చేసుకునే వారింటికే నేరుగా టికెట్లు అందించే వెసులుబాటు కూడా కల్పిస్తున్నారండి. ప్యాకేజీలో భాగంగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారం అందిస్తామని వెల్లడించారు. ఈ ప్యాకేజీలో ఏపీలోని కాణిపాకం మహాగణపతి ఆలయంతో పాటు తమిళనాడులోని గోల్డెన్ టెంపుల్ అంటే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ అంటాం కదా అది, అలాగే అరుణాచలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటే పళని దర్శించుకుంటారు. అది ముగించుకున్న తర్వాత ఆదియోగి దేవాలయం కోయంబత్తూరులో ఉంది కదండి, అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి ఊటీలోనున్న గార్డెన్స్కి వెళ్తారు. తర్వాత చాముండేశ్వరి ఆలయం మైసూర్లో ఉంది, అక్కడికి వెళ్తారు. తర్వాత కృష్ణాలయం అంటే గురువాయూర్, ఇవన్నీ కవర్ చేసుకుంటారండి. అదేవిధంగా పద్మనాభస్వామి టెంపుల్ కేరళలోని అలాగే కన్యకా పరమేశ్వర ఆలయం కన్యాకుమారిలోని, మధుర మీనాక్షి ఆలయం మదురై, రామేశ్వర జ్యోతిర్లింగం రామేశ్వరం, రంగనాథ ఆలయం శ్రీరంగం ఆలయాలు ప్యాకేజీలో ఉన్నాయి. యాత్రకు వెళ్ళాలనుకునేవారు ఈ స్క్రీన్ పైన ఇచ్చే ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని అధికారులు వెల్లడిస్తున్నారు. కాబట్టి ఇలాంటి మంచి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని మా ప్రార్థన. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం భానురాజ్ చా వ్లాగ్స్ ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.